చల్లుతుంటే కొన్ని రాళ్ళలో పడ్డాయట. రాళ్ళు ఉండే నేలలో పడ్డాయి, కొన్ని త్రోవలో పడ్డాయి, కొన్ని త్రోవ పక్కన పడ్డాయి, కొన్ని ముళ్ళ పొదల్లో పడ్డాయి, కొన్ని మంచి నేలలో పడ్డాయి అని మనం చూస్తాం. 4 ప్రదేశాల్లో పడ్డాయి. ఆ 4 ప్రదేశాల్లో మూడవదైన ముళ్ళ పొద గురించి మనం దేవుని వాక్యంలో మనం చెప్పుకుందాం. మనం విందాము దేవుని వాక్యాన్ని. ముళ్ళ పొద అనేది మనం చూస్తున్నాం. చెట్లన్నింటిలో ముళ్ళ పొదలు మరి ఎక్కువగా కంప పెద్దగా ఎదగదు, పొదల్లాగా ఉంటాయి ముళ్ళు పొదలు, రేగు పొదలని మరి రకరకాల పొదలు ఉంటాయి, ముళ్ళు పొదలు. ఆ పొదల్లో పడ్డాయట. ఇప్పుడైతే మనకి ఈ జేసీబీలు వచ్చి, ఫోక్ లైన్స్ వచ్చి, రకరకాలైన గొప్ప గొప్ప మిషన్స్ వచ్చి ఈ యొక్క పొలాలు, అడవి ప్రాంతము చదును చేసి ఇప్పుడు అన్నీ బాగున్నాయి. ఇప్పుడు ముళ్ళ పొదలు, తుప్పలు ఇవి కనపట్ల మనం. నా చిన్నప్పుడు అన్నీ ముళ్ళ తుప్పలే ఉండేవి. అమ్మ మా నాన్న మా చేలో పని చేయడానికి పోతే పక్కన అన్ని ముళ్ళ తుప్పలే, బలుసు ముళ్ళు ఉండేవి, బలుసుకాయలు తినేవాళ్ళం, పొడుగు ఉండేవి ముళ్ళు, అన్ని తుప్పలు. అవి ఒక్క తుప్ప తీసాలకే వాళ్ళకి పొద్దున్నే 8ంటికి వెళ్తే మళ్ళీ 12 1 గంట అయ్యేది. ఒక తుప్ప తీసాక పెద్దగా ఉండేది. మన చేతి అంత అడవులు అన్ని తుప్పలు ఉండేవి, రేగు తుప్పలని, బలుసు తుప్పలని, రకరకాలైన తుప్పలు ముళ్ళు ఉండేవి. అలాంటి శాలల్లా దున్ని విత్తనాలు చల్లేవారు. విత్తనాలు చల్లేటప్పుడు ఆ కంప పక్కనే ముళ్ళు ఉండేవి కదా, ఆ ముళ్ళాలు కూడా కొన్ని పడి విత్తనాలు పడ్డ విత్తనాలు ఏం చేస్తాయి అంటే, వర్షాకాలం కదా, తేమ, భూమి తేమగా ఉంటుంది కదా, మొలకలు వస్తాయి. మొక్క మురిసి, మొక్క మురిసి. ఈ ముళ్ళ కంపకున్న విశేషం ఏంటంటే పరికంప, చీకంప అంటుంటారు. పరికాయలు కోసుకోవటానికి చాలామంది మరి ఇష్టపడతారు, బాగుంటాయి పరికాయలు, పుల్ల పుల్లగా తీస్తాయి. నేను పల్లెర్లమూడి స్కూల్లో చెప్పేటప్పుడు పిక్నిక్కి తీసుకుపోయాం, కోడూరు ఆ కొండలకి ఆ గుట్టలకి తీసుకెళ్తే వెళ్తుంటే దారిలో డొంకలో చక్కగా పరికంప ఉంది, ముళ్ళకంప. దాని నిండా నల్లగా బలికాసింది పరికాయలు. ఈ పిల్లలందరూ ఏం చేశారంటే చక్కగా కోసుకోవడానికి చూస్తేనే చేతి గుచ్చుకుంటుంది. ఎట్ట కాదని కర్ర దూరిపి ఇట్ట దూపితే కొన్ని పరికాయలు కింద పడ్డాయి. కింద పడితే మనలాంటి నేల కాదు అని చుట్టూరు ముళ్ళ పొదలు ఉన్నాయి.
ఆ పరికంప కూడా కింద కానీ ఒక చిన్న బుడ్డోడు దూరి ఆ కాయలన్నీ ఏరి ఒక సంచిలో వేసి బయటికి విసిరేసి ఇక వస్తుంటే వాడు రాలేకపోతాడు. ఎందుకంటే మరి షర్టుకి పట్టుకొని అట్టే ఉంటాడు. సరే ఇది ఒకటి తీసాలకే ఇంకొక వెళ్ళి షర్టు వైపుకి పట్టుకుంటుంది ముళ్ళు. పరికంప ముళ్ళు ఏం చేస్తాయంటే కొట్టడమే కాకుండా మనల్ని పట్టుకుంటాయి, మనల్ని బయటికి రాని మనల్ని చిక్కించుకుంటాయి అన్నమాట. ముళ్ళ కంపకి చిక్కించుకుంటాయి. ముళ్ళ కంప మీద రాయేసినా కూడా తొందరగా కింద పడదు, ఎందుకంటే అది చిక్కగా ఉండి ఆ రాళ్ళన్నీ ఆ ముళ్ళ కంప మీదే ఉంటాయి, రేగి చెట్టు మీదే ఉంటాయి ఆ రాళ్ళన్నీ. ఎప్పుడైనా గాలి దుమ్ము వచ్చినప్పుడు ఆ చెట్టు కింద పోయినాం అనుకో, ఆ నిక్కిన రాళ్ళన్నీ మీద పడతాయి. అంటే అది అన్ని విధాలా మనిషిని హాని చేస్తాయి అన్నమాట ముళ్ళకంప. అలాంటి ముళ్ళ పొద గురించి బైబిల్లో యేసుక్రీస్తు ప్రభువారు ఒక ఉపమానం చెప్పారు. ఆ ఉపమానంలో ఈ ముళ్ళ పొద అనేది మూడవది, మూడవ భాగం. ఈ ముళ్ళ పొదలో పడ్డాయట. అయితే ముళ్ళ పొదలు ఎదిగి వాటిని అణిచి వేసెను గనుక. అయితే దేవుని యొక్క వాక్యంలో ఉన్న సత్యాన్ని మనం అర్థం చేసుకుంటే ముళ్ళ పొదలో పడ్డ ఇత్తనాలు కూడా మొలిచాయి. హల్లెలూయా. మొలకుండా లేవు, మొలిచాయి. ముళ్ళ పొదల్లో పడ్డ ఇత్తనాలు మొలిచాయి అనే మాట మనకు కనబడుతుంది. ముళ్ళ పొదలో పడ్డ ఇత్తనాలు మొలిసినాయి, మంచి నేలలో ఇత్తనాలు కూడా మొలిచాయి. త్రోవ పక్కన ఇత్తనాలు అసలు మొలవల, పక్షులు వచ్చి ఎత్తుకొని వెళ్ళిపోయాయి. త్రోవ పక్కన పడ్డ ఇత్తనాలు ఏం జరిగినాయంటే పక్షులు వచ్చి ఎత్తుకుపోయాయి. రాతి నేలలో పడ్డ ఇత్తనాలు కూడా మొలిచాయి అని. అంటే మూడు చోట్ల పడ్డ ఇత్తనాలు మొలిచాయి, త్రోవ పక్కన పడ్డ ఇత్తనాలు మాత్రం పక్షులు వచ్చి ఎత్తుకుపోయాయి, అవి మొలవల. అయితే దేవుని పిల్లారా, ఈ పొలము అనగా దేవుని సంఘం. ఈ వ్యవసాయ భూమి ఉంది కదా, పొలం అనేది, చేను అనేది, అది దేవుని సంఘం. అంటే మన దేవుని సంఘం ఎలాగో ఇది పొలంతో సమానం. ఇక్కడ దేవుని సేవకుడు ఏం చేస్తాడంటే దేవుని యొక్క వాక్యం అనే ఇత్తనాలను చల్లుతాడు.
వాక్యం అనే విత్తనాలు దేవుని వాక్యాన్ని చెబుతూ ఉంటారు. దేవుని వాక్యం చెప్పేటప్పుడు మన హృదయం అనే నేల ఎలా ఉంది అని అంటే, రాతి నేలగా ఉందా, త్రోవ ప్రక్కన నేలగా ఉందా, ముళ్ళ పొదల్లాగా ఉందా, మంచి నేలగా ఉందా అనేది క్వశ్చన్ మార్క్. మంచి నేలలో పడ్డ విత్తనాలు మాత్రమే ఫలిస్తాయి, పంట వస్తుంది. మిగతా మూడు చోట్ల పడ్డ విత్తనాలు వృధా అయిపోతాయి, వేస్ట్ అయిపోతాయి. అలాగనే ముళ్ళ పొదల్లో పడ్డ విత్తనం గురించి మనం చూస్తే ముళ్ళ పొదలు ఎదిగాయి అనే మాట మనకు కనబడుతుంది. ముళ్ళ పొదలు ఎదిగాయి, ముళ్ళ పొదలు అంటే ఎదిగాయి అనే మాట మనకు కనబడుతుంది. అసలు ముళ్ళ పొద ఎక్కడి నుంచి వచ్చింది, దేవుడు పుట్టించాడా దీన్ని అనేది మనం ఆలోచన చేస్తే దేవుడు ముళ్ళ పొదల్ని పుట్టించాడు. చెట్లు కావాలన్నాడు, చెట్లు వచ్చింది. పక్షులు కావాలన్నాడు, పక్షులు వచ్చింది. ఫలాలు కావాలంటే ఫలాలు వచ్చింది. ఇలాగా దేవుడు కావాలంటే వచ్చింది. కానీ ముళ్ళ పొదని దేవుడు సృష్టించాలి. మరి ఎలా వచ్చింది అది అని మనం ఆలోచన చేస్తే ఆది కాండానికి ఒకసారి మనం వెళితే, ఆది కాండానికి మనం ఒకసారి వెళితే అక్కడ కొన్ని మాటలు మనం చదువుతాం. 3వ అధ్యాయము 17వ వచనాన్ని చదువుదాం. ఆది కాండము 3వ అధ్యాయము 17వ వచన భాగాన్ని మనం చదువుకుందాం.
ఆయన ఆదాముతో,
ఆయన ఆదాముతో, నీవు నీ భార్య మాట విని తినవద్దని నేను నీకు ఆజ్ఞాపించిన వృక్ష ఫలములు తింటివి గనుక నీ నిమిత్తము నేల శపింపబడి ఉన్నది.
నీవు నీ భార్య మాట విని తినవద్దని
ప్రయాసతోనే నీవు బ్రతుకు దినములన్నీ దాని పంట తిందువు. అది ముళ్ళ తుప్పలను గచ్చ పొదలను నీకు మొలిపించును. హల్లెలూయా.
దేవుని స్తోత్రం.
ఇదివరకు దేవుడు భూమిని సృజించినప్పుడు ముళ్ళ చెట్లు లేవు. ఇప్పుడు అన్ని ముళ్ళ చెట్లే, జిల్లేడు చెట్లే, గచ్చ పొదలే, బుల్లరక్క చెట్లే, పరిగ చెట్లే, ముళ్ళ చెట్లు. మనం ఒక సంవత్సరం దాకా మనం అటు వెళ్ళకుండా ఉంటే అన్ని ముళ్ళ చెట్లే, కర్తం చెట్లు. మేము ఒక 4 చెట్లు దేవుడు మాకు తిరువూరులో 4 చెట్లు స్థలం ఇచ్చాడు. నేను అప్పుడు నెలకోసారన్నా ఇల్లు వస్తుంది, అసలు ఎట్టుంది ఏంటని. మా మాస్టారే పక్కన ఇల్లు, ఆమె ఆయనతో కాసేపు మాట్లాడదామని వెళ్తే దాంట్లో ఉన్న కర్తం చెట్లు అటు అడవిలో కూడా పెరగవు అంత లావు, చాలా అంత లావులో ఉంది, దూరాలకు పనికి వస్తాయి అన్నట్టుగా. ఎవరు వేసారంటే ఎవరు వేయలే, ఎవరు నీళ్ళు పోసారంటే ఎవరు నీళ్ళు పోయలే. మనం మంచి చెట్లు నీళ్ళు పోసినా ఇవి పెరగవు, కానీ ముళ్ళ చెట్లు వాటికి అంతటికి అవే పెరుగుతాయి. కానీ నీళ్ళు పోసే పని లేదు, ఎరువు వేసే పని లేదు, యూరియా వేసే పని లేదు.
వాటంతటికి అయ్యే ముళ్ళ చెట్లు పెరుగుతాయి. అసలు భూమి కనపట్ల, నాలుగు చెట్లు కనపట్ల, ఆ చుట్టుపక్కల ఉన్న ఇల్లు కూడా కనపట్ల, అట్ట కప్పేసింది అంత పెద్ద చెట్టు అయి. ఈ ముళ్ళ చెట్లు ఎట్లా వచ్చిందంటే, ఆదాము అవ్వల్ని దేవుడు సృజించినప్పుడు వారిని ఏదెను తోటలో ఉంచినప్పుడు తినొద్దన్న వృక్ష ఫలాన్ని వారు తిన్నారు. అప్పుడు దేవుడు దిగి వచ్చి ఆదాముతో అంటాడు, నేను చెప్పిన మాట నువ్వు విననందున నీవు ఏం చేస్తావంటే నీ నిమిత్తము ఈ నేల శపింపబడి ఉన్నది. హల్లెలూయా. నేల శపింపబడి ఉన్నది కాబట్టే ముళ్ళ తుప్పలు మొలిసింది. అది లేకపోతే అసలు ముళ్ళ తుప్ప అనేది అసలు లేదు. అసలు భూమి మీద ముళ్ళ తుప్పలు లేవు. అన్ని కూడా మంచి మంచి చెట్లు, ఫలవృక్షాలు దేవుడు సృజించిందంతా మంచిది అని దేవుడు అన్నాడు. ముళ్ళ తుప్పలు రేఖ సృష్టించి మంచిదని దేవుడు అంటాడా? నువ్వు నేను అంటావు ముళ్ళ తుప్పలు మొలిపించి. దేవుడు మంచి చెట్లను మొలిపించాడు, ఫలాలు ఇచ్చే వృక్ష ఫలాలు ఇచ్చే చెట్లు మొలిపించాడు. అందుకనే దేవుడి సృష్టి చాలా మంచిది. కానీ మనిషి తప్పు చేసి, మనిషి పాపం చేసి, మనిషి నిమిత్తము నేల శపింపబడిపోయింది. ఈ నేల శపించాలకే నేలలో నుండి ఎవరికి తెలియకుండానే కొన్ని ముళ్ళ తుప్పలు మొలిసాయి అనే మాట మనకు కనబడుతూ ఉంది. ముళ్ళ తుప్పలు, గచ్చ పొదలు మొలిసాయి. ఇప్పుడు ఆ వ్యవసాయదారుడు విత్తనాలు జల్లుతుంటే కొన్ని ముళ్ళ తుప్పల్లో మొలిసిన, ముళ్ళ పొదల్లో పడ్డట్టుగా మనం చూస్తాం. 1-2 రోజుల తర్వాత అవి మొలిసాయి, విత్తనాలు మొలిసాయి, మొక్కలు వచ్చినాయి. మరి మొక్కలు వచ్చి అవి పెరిగాక అది గింజొచ్చి కాపు పడతాయి కదా. కానీ గింజొచ్చి కాపు పట్టే అంత దాకా అవి ఎదగలాయి, మొలిసినట్టే ఉన్నాయి. ఎందుకంటే వాటి ఆల్రెడీగా అవి పడ్డాయి ఎక్కడట, ముళ్ళ పొదలు. ఆల్రెడీ ముళ్ళ పొదలు ఉన్నాయి అక్కడ, అవి అక్కడ పడ్డాయి, అవి మొలిసాయి. కానీ ముళ్ళ పొదలు అసలైన మొక్కల కంటే, అసలైన పంట మొక్కల కంటే ఇవి బాగా పెరుగుతుంది, బాగా ఒత్తు పెరుగుతుంది, బాగా పెరుగుతుంది. అయితే దేవుని పిల్లరా, దేవుని వాక్యంలో ఉన్న సత్యం ఏంటంటే, మార్కు శుభవార్తలోనికి మనం వెళితే, మార్కు శుభవార్త 4వ అధ్యాయంలోనికి మనం ఒకసారి వెళితే అక్కడ 19వ వచ్చిన భాగంలో యేసుక్రీస్తు ప్రభువారు ఒక మాట చెబుతున్నారు. చూడండి, 4వ అధ్యాయము 19వ వచ్చిన భాగం, 18 చదవండి. 18, ఇతరులు ముళ్ళ పొదలలో విత్తబడిన వారు. హల్లెలూయా.
దేవుని స్తోత్రం.
ముళ్ళ పొదలలో విత్తబడిన వారు ఇతరులు అనే మాట కనబడుతుంది.
అక్కడ ఉన్న శిష్యులు అడిగారు, అంటే ముళ్ళ పొదలో పడ్డోళ్ళు ఎవరండి, విత్తనాలు ఎవరు అని అడిగారు. ముళ్ళ పొదలు పడ్డ వాళ్ళు ఎవరు అని అంటే యేసు ప్రభువారు చెప్తారు ఏమనంటే, ఇతరులు ముళ్ళ పొదలలో ఎత్తబడిన వారు వీరు వాక్యము విందురు గాని ఐహిక విచారములను, ధనమోసమును, మరి ఇతరమైన అపేక్షలను లోపల చొచ్చి వాక్యమును అణిచి వేయుట వలన అది నిష్ఫలమగును. హల్లెలూయా.
దేవుని స్తోత్రం.
చర్చికి వచ్చిన వాళ్ళందరూ కూడా వాక్యాన్ని పూర్తిగా విని ఆశీర్వాదం పొందుకుంటారని అనుకుంటున్నారేమో. అందరూ పొందుకోలేరు, కొంతమందికి ఆశీర్వాదం వస్తుంది. చర్చికి వచ్చిన వాళ్ళందరికీ ఆశీర్వాదం వచ్చేసిద్ది అని అనుకుంటే పొరపాటేనండి. మరి అందరికీ ఆశీర్వాదం ఎవరికి? దేవుని దృష్టిలో మరి నాకు మంచి పేరు ఉందా, నాకు వస్తుంది ఆశీర్వాదం అంటే అది కాదు. నా దేవుని దృష్టిలో నేను పాటలు పాడుతున్నా నాకే వచ్చింది ఆశీర్వాదం అంటే అది కాదు. దేవుని దృష్టికి నేను బైబిల్ కొన్నాను, బైబిల్ ప్రకారం నేను నడుస్తున్నాను కాబట్టి నాకు ఆశీర్వాదం వచ్చిందా అంటే అది కాదు. దేవుని యొక్క వాక్యం చలవిస్తున్న మాట ఏంటి అని మనం ఆలోచన చేస్తే, ఇక్కడ ఒక వాక్యము విందురు కానీ వాక్యం వింటారు, వాక్యం వింటం వరకే వాళ్ళ పని. వాక్యాన్ని ప్రకారం వీరు ఏం చేయరట, నడవరు. హల్లెలూయా. నువ్వు ఎంత నోరు బొంగురు పోయేదా చెప్పు. పాత చర్చిలో నేను ఉన్నప్పుడు నాకు చెమటలు పోసి చెమటలు ఆరిపోయాయి. నేను వాక్యం చెప్పేటప్పుడు నాకు చెమటలు పోసి చెమటలు ఆరిపోయాయి. ఎన్ని ఫ్యాన్లోనే చెమటలు పోతాయి నా శరీరం. చెమటలు పోసి చెమటలు ఆరిపోయినా ఇప్పటికీ కొంతమంది మారిపోలే, మారలా, మారు మనసు లేదు వాళ్ళకి. ఎందుకు అంటే వాళ్ళు ముళ్ళ కంపలు, వాళ్ళు ముళ్ళ పొదలు. వాళ్ళకి ఎన్నిసార్లు చెప్పినా అనవసరం. మరి ముళ్ళ పొదలే కదా అని వదిలేస్తామా? వ్యవసాయదారుడు ఏం చేస్తాడు? ఆ ముళ్ళ పొదలు కొట్టేసి వ్యవసాయం చేయాలని ప్రయత్నం చేస్తూనే ఉంటాడు. మళ్ళీ పంట అయిపోయి అంత అయ్యాక మళ్ళీ ఎండాకాలం అయిపోయా మళ్ళీ చేలోకి పోతే మళ్ళీ రేగు తుప్పలు అక్కడక్కడక్కడక్కడ, తూకి మొక్కలు అక్కడక్కడ, బలుసు మొక్కలు అక్కడక్కడ, అలాంటి చెత్త చెదారం అక్కడక్కడ కనపడుతుంటాయి. అరే పోయిన సంవత్సరమే కదా నేను కొట్టింది నా భూమి, మళ్ళీ ఈ ముళ్ళ పొదలు ఎక్కడి నుంచి వచ్చినాయి, ఎక్కడి నుంచి వచ్చినాయి, ఎవరు వేశారు, నేను వేయలేదు కదా, నేను ఆల్రెడీగా కొట్టేశాను కదా, మళ్ళీ ఎట్ట మొలిసింది, ఎట్ట మొలిస్తే? ఎవరు ప్రమేయం లేకుండా మొలిసేవే ముళ్ళ తుప్పలు. హల్లెలూయా. ముళ్ళ పొదలు. ఆ యొక్క ముళ్ళ పొదల్లాగా మనం ఉండకూడదు, అది గుర్తుపెట్టుకోవాలా. చర్చికి వచ్చిన మనం ముళ్ళ పొదలాగా, గచ్చ పొదల్లాగా మనం ఉండకూడదు. అది గచ్చ పొదల్లాగా ముళ్ళ పొదల్లాగా మనం ఉండకూడదు. ఉంటే ఏంటయ్యా అంటే ఆ ఎవరయ్యా ముళ్ళ పొదలు అని అంటే దేవుడు చెప్తున్నాడు, ఈ లక్షణాలు ఎవరిలో ఉంటారో వాళ్ళు ముళ్ళ పొదలు. అది ప్రత్యేకించి నేను ఎవరిని ముళ్ళ పొద అని చెప్పలేను, కానీ దేవుడు ఏం చెప్పాడంటే ముళ్ళ పొదలుగా ఉన్న వాళ్ళకి కొన్ని లక్షణాలు ఉన్నాయి. ఆ లక్షణాల్లో మనలో కనుక నాలో కనపడదు అనుకో నేను ముళ్ళ పొదలే, మీలో కనపడి అనుకో మీరు ముళ్ళ పొదలే. ఎవరిలో అయితే ఈ లక్షణాలు ఉంటాయో వాళ్ళు ముళ్ళ పొదలు అని దేవుడు నిర్ధారించారు యేసు ప్రభువు. ఇతరులు అనే మాట మనకు కనబడింది. ముళ్ళ పొదలలో ఎత్తబడిన వారు వీరు మొట్టమొదటిది. వీరు ముళ్ళ పొదల్లో ఉండే వాళ్ళు లక్షణం ఏంటంటే వాక్యము విందురు గాని ఐహిక విచారములను, ధనమోసమును, మరి ఇతరమైన అపేక్షలను లోపల చొచ్చి వాక్యమును అణిచివేయటం వలన. అది వాక్యం వింటారు, వాక్యం వినేస్తారు. వాక్యం వినాక వాక్య ప్రకారము చేయటానికి వాళ్ళు ప్రయత్నం చేసే టయానికి వారి జీవితాల్లో, వారి కుటుంబాల్లో, వారి సంసార జీవితంలో కొన్ని అడ్డులు వస్తాయి. అట్టయ్య గారు మరి మా మరి ఇద్దరు పిల్లలు వాళ్ళు స్కూల్కి వెళ్ళాలా, మరి మా ఆయన గారు పనికి వెళ్ళాలా, రక్షణ కూర్చోమంటున్నారు, ఎట్టండి ఎట్లా? మరి రేపు రెండో రాకడైతే ఎట్ట మరి? అప్పుడు రెండో రాకడైతే అందరూ రక్షణ పొందిన వాళ్ళు అందరూ వెళ్ళిపోతారు. మరి నువ్వు ఎట్ట చెప్పు? రెండో రాకడొస్తే దేవుడు ఏం చెప్తాడు? రెండో రాకడంటే ఎట్లా వచ్చింది అది? తూర్పున బుట్టి పడమర మెరిసే, తూర్పున బుట్టి పడమర మెరిసే మెరుపులాగానే వస్తాడు యేసురాజు, యేసురాజు మళ్ళీ వస్తాడు. ప్రియమైన తన పెళ్లి సంఘమును తీసుకుపోతాడు. యేసు ప్రభువు మళ్ళీ వస్తాడు. హల్లెలూయా. ప్రేమరాజు అయిన యేసుక్రీస్తు మళ్ళీ వస్తాడు. వచ్చినప్పుడు ఎట్లుంటది? తూర్పున మెరిసి పడమర అసలు ఉరిమిది. ఒక్క క్షణంలోనే, కనురెప్ప పాటు కాలంలోనే రక్షణ పొందిన వాళ్ళు అందరూ ఆకాశానికి వెళ్ళిపోతారు. రక్షణ పొందిన వాళ్ళు అందరూ ఇక్కడే ఉంటారు. అబ్బా నేను భలే కొన్నాను ఇక్కడ అంటే ఇక్కడ ఏమవుతుంది తెలుసా? నీరు రక్తంగా మారిపోయింది, అన్నం దొరకదు, చనిపోవాలన్నా కూడా చనిపోలేరు. బావిలో దూకి చచ్చిపోదాం అనుకున్నా కూడా కాళ్ళు చేతులు ఇరుగుతాయి కానీ మనం చనిపోమాట. ప్రకటన గ్రంథంలో ముళ్ళ పొదల్లో పడ్డవారు ఎవరయ్యా అంటే రక్షణ మారు మనసు అనగా దేవుని వాక్యం విని కూడా వాళ్ళు ఏదో చిన్న చిన్న కారణాలు చెప్పుకొని, ఏదో చిన్న చిన్న పనులు చెప్పుకొని దేవుని వాక్యాన్ని వాళ్ళ హృదయంలోకి రానియరు. అది ఏదో ఒక కారణం చెప్తారు వాళ్ళు, అంతే. అందుకే దేవుని యొక్క వాక్యం చదివిస్తున్న మాట ఏంటంటే, మనం ఆలోచన చేస్తే ఐక విచారములు. హల్లెలూయా. ఐక విచారములు అంటే ఏంటో తెలుసా? నా కుమార్తెకి వివాహం అయ్యాక నేను రక్షణ పొందానండి, అది ఐక విచారం. అయ్యా నాకు మనవడు పుడితే ఈసారి నేను రక్షణ పొందుతానయ్యా, ఐక విచారం. కొంతమంది ఏం చెప్పారు అని అంటే, నాకు రక్షణ పొందండి అమ్మంటే కొత్త చర్చి కట్టాకయ్యా మేము రక్షణ పొందుతామయ్యా. కొత్త గొడవలు ఉన్నప్పుడు కొత్త చర్చి కడితేనే రక్షణ పొందుతాం, సరే కొత్త చర్చి కట్టారు. కొత్త చర్చి కట్టాక కొంతమందే రక్షణ పొందారు, అందరూ పొందలేదు సుమా. ఐక విచారములు తప్పించుకోవటానికి మార్గాలు ఎతుకులాడతారు వాళ్ళు. ముళ్ళపదం. నేను అంటలేదు సుమా, దేవుడు అంటున్నాడు. దేవుని వాక్యంలో ఉన్న మాట ఇది. ఐక విచారములు. లేకపోతే మా అమ్మకి బాగలేదంటే వాళ్ళ దగ్గర ఉండాలి మేము, మరి నేను రక్షణ కూర్చుంటే ఎట్టా అంటే, మృతులు తమ మృతులను పాతి పెట్టుకొందురు, నువ్వు వచ్చి నన్ను వెంబడించు. ఎవరన్నారు? జాన్ పాల్ గారు అన్నారా? యేసు ప్రభు వారు. హల్లెలూయా, దేవునికి స్తోత్ర. జాన్ పాల్ గారు అంటే మాత్రం ఆయన అంటే చెబుతున్నాడు, చచ్చిపోయినా కూడా రమ్మంటున్నా, అమ్మటిపడి ప్రార్థన రమ్మన్నారు అని మన మీద అయితే తిరుగుబాటు చేస్తారు. యేసు ప్రభు వారు చెప్పారు ఈ మాట. నువ్వు నన్ను వెంబడించవయ్యా అంటే మా నాన్నగారికి చెప్పొస్తానంటే యేసు ప్రభు వారు ఏమన్నారో తెలుసా? మృతులు తమ మృతులను పాతి పెట్టుకుని వాడు ములకంపడు. దేవుడు చెప్పినా కూడా ఇంట్లో ములకంపది. మా నాన్నగారికి చెప్పు, మీ నాన్నగారు చెప్పింది, నీకు వయసు వచ్చింది, 18 సంవత్సరాలు వచ్చింది, నీ ఓటొక్కు వచ్చింది, నీకు అన్నీ ఆలోచిస్తున్నా, చెడేదో మంచేదో నీకు తెలీదా? ఒక 10,000 ఇస్తున్నారని మీ నాన్న చెప్పొస్తావా? అమ్మో 10,000 నేను ఫస్ట్ అసలు నేను ఫస్ట్ వరుస. మరి మీ నాన్న చెప్పినావే అప్పుడు కాదు, చూడు రమ్మంటున్నారు, ఎందుకు వచ్చిన గొడవ అని మా నాన్న చెప్పిపోతున్నారు. అంటే వాడికి ప్రయోజనమైన దానికోసం ముందుంటాడు మనిషి, వాడికి నచ్చని దానికోసం ఏం చేస్తామంటే మనం అనేకమైన ఎతుకులాడతాం, అనేకమైన అడ్డు బండల్ని మనం ఎతుకులాడతాం. ఆ ఎతుకులాడే వారికి బ్లెస్సింగ్స్ దూరం అయిపోతాయి. దేవుని ఆశీర్వాదాలు, దేవుని యొక్క ఉపకారాలు.